ఆ మాట అంటే కెమెరా రికార్డ్ అవుతుంది.
ఆడ రెండు కార్లు పోతుంది, ఎందుకు వేయట్లేదు అని అడిగా.
గురు నేను చెప్పేది విను, నేను చెప్పేది వింటారా
ఈడ అసలు ఏముంది అన్న, అది డౌనే, ఇదే ఇటు పోయినా డౌనే ఉంటుంది, ఇటు పోయినా డౌనే ఉంటుంది.
గురు? నేను చెప్పేది వినపడుతుందా?
ఏది డౌన్ అన్నాడా?
మేము ఆట అన్నామని చెప్పి కెమెరా నేర్పిస్తే కెమెరా రికార్డ్ అవుతుందా?
మీరు మామూలు స్పీడ్ లిమిట్ ఎంత అండి? 30 అన్నారు. మీరు స్పీడ్ లిమిట్ ఎంత అన్నారు?
ఆ కెమెరా రికార్డ్ అవుతుంది కదా, చెప్పండి
అప్ అయినా కానీ స్పీడ్ లిమిట్ ఉంటే ఒకటే ఏదైనా.
చెప్పండి.
ఏం చెప్పాలి, ఏం చెప్పాలి?
చెప్తున్నా కదా, మేము ఎప్పుడు చెప్పాము ఆ మాట? మా పైసలు డిస్టర్బెన్స్ బండి ఆపుతామని చెప్పి చెప్పినాము.
ఇప్పుడే కదా రెండు కార్లకు ఎందుకు వేయలేదు, రెండు కార్లకు ఎందుకు వేయలేదు అని అంటే మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఏమని మేము ఇప్పుడు చెప్పలేదు కదా ఆ మాట.
మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఆ మాట మేము చెప్పలేదు.
ఇప్పుడే అన్నది.
ఏమని?
ఎందుకు ఆ రెండు కార్లకు వేయట్లేదు, స్పీడ్ కన్ను పెట్టు అన్నా నేను.
నేను స్పీడ్ పెడుతున్నాను కదా, ఎంత వస్తుంది, ఎంత అవుతుంది?
అవును మరి ఆపి 59 వచ్చింది ఇప్పుడు కాదు, ఇందాక 59 వచ్చింది.
ఇది ఏది
59 నేను చూసా, నీకు తెలుసు 59
వచ్చింది 59 వచ్చింది.
డౌన్లో వచ్చింది కదా.
డౌన్ ఏంది? ఏ డౌను పోయిద్దాం రండి, నడిచిపోదాం రండి. ఏ డౌన్ చూద్దాం రండి.
ఫోన్ పండి.
ఏది డౌన్? అది డౌనా?
డౌన్ కాదు,
ఒకసారి అది తిప్పయ్యా రోడ్డు డౌన్ ఎంత చూపి. అది డౌనా?
అర్థం జరిగితే చెప్పండి, డౌన్ కాదా అంటే పైన చెప్పండి, డౌన్ కాదా?
అది డౌనా? ఇది చూపి. మరి ఆ రోడ్డు ఈ రోడ్డు ఒకేలా లేదా?
నువ్వు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. నీకేమైనా మాట్లాడుకుంటే మా సార్ నెంబర్ ఉంది, మాట్లాడుకోండి.
ఫోన్ చేయండి, మాట్లాడదాం.
దో నెంబర్ చేసుకో, మాట్లాడండి.
ఫోన్ చేయరా.
నా పేరు బాలాజీ నాయక్. మేము ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో స్ట్రైకింగ్ ఫోర్స్లో విధులు నిర్వహిస్తున్నాము. మాకు గవర్నమెంట్ వారు 2022లో జీవో ఇవ్వడం జరిగింది. హై స్పీడ్ వెళ్ళడం వలన యానిమల్స్ ప్రాణహాని జరుగుతుంది, చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ వారు మాకు 2022లో ఈ జీవో పాస్ చేయడం జరిగింది. మేము జీవో ప్రకారం మా విధులు మేము నిర్వహిస్తున్నాము. నిన్న హై స్పీడ్ రావడంతో ఒక వెహికల్ని ఆపి ఫైన్ వేస్తుండగా కొంతమంది వ్యక్తులు అక్కడికి చేరుకొని మీరు ఎందుకు వేస్తున్నారు, మీకేం అర్హత ఉందని చెప్పి మాట్లాడడం జరిగింది. దానికి మా దగ్గర ఉన్న జియో కాపీ అటు చూపించడం జరిగింది. అలా మీరు వేయకూడదు కదా అని కొంచెం ర్యాష్గా మాట్లాడడం జరిగింది. ఎక్కువ స్పీడ్ వెళ్ళడం వల్ల వన్యప్రాణి అనేది కొంచెం ఇబ్బంది పట్టడం జరుగుతుంది రోడ్డు వెంట. దానివలన స్పీడ్ తగ్గించుకోవాలని మేము అక్కడ బోర్డులు పెట్టడం కూడా జరిగింది. దాన్ని ఫాలో అవ్వకుండా వాళ్ళ ఇష్టాచారంగా వాళ్ళు వచ్చేసారు. సర్లే అని మేము ఫైన్ వేస్తుంటే ఇలా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. మేము ఎమ్మటి మా పై అధికారులకు ఇన్ఫామ్ చేయడం జరిగింది. మనకిచ్చిన జీవో ప్రకారం మన విధులు మనం నిర్వహించాలని చెప్పడం జరిగింది.
నిన్న మార్నింగు దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళే దారిలో వాహనము 30 కిలోమీటర్ కన్నా వేగంగా వెళ్తుందని చెప్పి మన స్పీడోమీటర్ ద్వారా పరిశీలించి వాహనం ఆపడం జరిగిందండి. మా సిబ్బంది 70 కిలోమీటర్స్ వేగంతో వెళ్తున్న వాహనాన్ని ఆపి 30 కిలోమీటర్స్ కన్నా వాహనం ఎక్కువ ప్రయాణిస్తే ఫైన్ కట్టాలని చెప్పి వాళ్ళకి తెలియపరిచారండి. వాళ్ళు దాన్ని అంగీకరించి వాళ్ళు ఫైన్ కట్టడానికి సుముఖంగా ఉన్న సమయంలో ఎవరో కొందరు వ్యక్తులు వచ్చి ఇక్కడ ఫైన్ కట్టడానికి అవకాశం లేదు, మీరు వెళ్ళిపోని చెప్పి మా స్టాఫ్ మీద దౌర్జన్యం చేసి వెళ్ళిపోయారని మాకు తెలియపరిచారండి. ఆ విషయం కూడా మేము ఎంక్వైరీ చేస్తాము.
ఇదంతా ప్రజలకు క్షేమంగా గమ్యం చేరాలని చెప్పి ఈ శాంక్చురీ ఏరియాలో, ఇది మొత్తం శాంక్చురీ ఏరియా అండి. ఇది మనకి NSTR కింద వచ్చింది ఏరియా మొత్తము. ఈ ఏరియాలో వైల్డ్ యానిమల్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. ఎక్కువ పెద్ద పులులు కూడా బాగా ఎక్కువ సంచరిస్తుంటాయి. అవి మన తార్ రోడ్డు, ఘాట్ రోడ్లు అటు ఇటు క్రాస్ అవుతూ ఉంటాయండి. కాబట్టి ఆ యానిమల్స్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండటం కోసమే ఈ దారిలో ప్రయాణించేటప్పుడు 30 కిలోమీటర్ కన్నా ఎక్కువ వేగంతో ప్రయాణించకూడదండి. ఇవన్నీ భక్తులందరూ తెలుసుకొని డిపార్ట్మెంట్ సహకరించాలని కోరుతున్నామండి. ఈ విషయాలన్నీ కూడా గణపతి చెక్ పోస్ట్ దగ్గర మనం మైక్లో అనౌన్స్ చేయబడుతుంది. మరియు ఈ ఘాట్ రోడ్ ఎమ్మట కూడా సైన్ బోర్డు ద్వారా ఇంగ్లీష్లో మరియు తెలుగులో కూడా రాయబడి ఉన్నాయండి. వాటన్నిటిని జాగ్రత్తగా గమనించుకొని చదువుకొని ఆ నిబంధనల ప్రకారము ఈ శాంక్చురీ ఏరియాని దాటి మీ యొక్క దేవదర్శనంను జయప్రదంగా చేసుకోవాలని చెప్పి కోరుతున్నామండి. ఇదే సందర్భంలో మా స్టాఫ్ కానీ ఏదన్నా కానీ మీకు రిసిప్ట్ కట్టిన దానికి, మీరు డబ్బులు పే చేసిన దానికి రిసిప్ట్ ఇవ్వకుండా ఉంటే వాళ్ళు ఏమైనా తప్పు చేసినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయొచ్చండి. అలాంటి విషయాల్లో కూడా మేము యాక్షన్ తీసుకుంటాము. నిన్న జరిగిన విషయంలో మా సిబ్బంది ఎలాంటి కూడా అక్రమాలకి పాల్పడలేదండి. ఎలాంటి దందా కూడా పాల్పడలేదు. అసలు రూల్ ప్రకారమే వాళ్ళు అతివేగంతో వెళ్తున్న వాహనాన్ని ఆపారండి. ఇది ఉన్న విషయం.